సమస్యలు కానీ, సున్నితమైనటువంటి సమస్యలు కానీ, సామరస్యంగా పరిష్కరించుకోగలిగేటువంటి సమస్యలకు కానీ ఎక్కడా పరిష్కారం దిశగా ఆలోచన చేసినట్టుగా కనిపించలేదు. ఎందుకంటే కొన్ని వివాదాలు ఉన్నాయి, కొన్ని అపరిష్కృత అంశాలు ఉన్నాయి, కొన్ని పంచాల్సినటువంటి ఆస్తులు ఉన్నాయి, కొన్ని కోర్టు కేసులు ఉన్నాయి. వీటన్నిటినీ ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఏదో ఒకటి రెండు మూడు నాలుగుగా విభజించి మీరు మాట్లాడి, ఇదిగో ఈ రెండు అంశాలు మాట్లాడాం, మూడు అంశాలు మాట్లాడాం, వీటి మీద స్పష్టత వచ్చింది, వీటి ఒక కొలిక్కొచ్చాయి, ఇదిగో వీటి మీద ఒక నిర్ణయం వచ్చింది అనేటువంటి మాట మాట్లాడకుండా మొక్కుబడిగా జరిగినట్టుగా మేము ఒక కమిటీ, ఆయన ఇద్దరు కలిసి మాట్లాడిన తర్వాత అధికారులతో ఒక కమిటీ, ఆ తర్వాత మంత్రులతో ఒక కమిటీ, ఆ తర్వాత మరలా అవసరమైనా మేము కలుస్తామంటే ఇది కాలయాపన ప్రక్రియ తప్ప కమిటీలు వేసుకుంటూ పోవడం తప్ప ఎక్కడ కూడా దీనికి సంబంధించినటువంటి పరిష్కార దిశగా మళ్ళీ ఒక కమిటీ అని చెప్పి చెప్పి దీన్ని కాలయాపన చేసేటువంటి దిశగా ఈరోజు నిన్న జరిగినటువంటి సమావేశం తప్ప ఎక్కడా కూడా ఆ పరిష్కార దిశగా ఈరోజు మనం ప్రయత్నం చేసినట్టుగా అనిపించలేదు. ఈరోజు రాష్ట్ర విభజన జరిగినప్పుడు చంద్రబాబు నాయుడు గారి గుర్తుండి ఉంటుంది, ఆనాటి ప్రధానిగా ఉన్నటువంటి మన్మోహన్ సింగ్ గారు రాజ్యసభ సాక్షిగా అనేక రకాలైనటువంటి హామీలు ఇచ్చాడు. ప్రత్యేక గోదావరి గురించి మాట్లాడాడు, పరిశ్రమలకు సంబంధించినటువంటి ట్యాక్స్ ఇన్సెంటివ్స్ గురించి మాట్లాడాడు, ఏడు వెనకబడిన జిల్లాలకు సంబంధించినటువంటి ప్రత్యేక పోలవరం ప్రత్యేక ప్యాకేజీని గురించి మాట్లాడాడు, పోలవరం గురించి మాట్లాడాడు, రీసోర్స్ గ్యాప్ ఫండింగ్ ఫండింగ్ గురించి మాట్లాడాడు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యాడు. ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని ఏలాడు. ఏలినటువంటి ఐదు సంవత్సరాలు విభజన గురైన తర్వాత ఒక్కొక్కటి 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 అటకెక్కించాడు. నేను చెప్పినట్టుగా జాతీయ హోదా కలిగినటువంటి పోలవరానికి ప్యాకేజీ కోసం కాంట్రాక్టులకు కక్కుర్తిపడి దాన్ని ఆయన చేతిలోకి తీసుకుని వాళ్ళు కట్టాల్సినటువంటి ప్రాజెక్టు విషయంలో ఈరోజు జాప్యం చేసి మరలా వాళ్ళ దగ్గరికి వెళ్ళి చేయి దాచాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. అదేవిధంగా ఈరోజు ప్రత్యేక హోదా విషయం ముగిసిన అధ్యాయం అని చెప్పి చెప్పి మాట్లాడాడు. మరలా జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నం చేసినా ఆ రోజు మనకి అంత శక్తి స్తోమత లేకుండా పోయింది. కారణం ఏమిటంటే మన మీద వాళ్ళు నీరు నిలబెట్టకుండానే, మన అవసరం లేకుండానే మోడీ గారు సీట్లు సంపాదించాడు. దానివల్ల మనం గట్టిగా ఒత్తిడి ఎన్ని రకాలైనటువంటి ప్రయత్నాలు చేసినా, జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళినప్పుడు పదే పదే చేసినా కేంద్ర ప్రభుత్వం పెడచెవిన పెట్టింది. ఈరోజు నీకు అద్భుతమైనటువంటి అవకాశం, పొరుగున ఉన్నటువంటి బీహార్ రాష్ట్రం అడుగుతుంది, అసెంబ్లీలో తీర్మానం చేసింది, మాకు ప్రత్యేక హోదా ఇవ్వండి అని చెప్పి చెప్పి భాగస్వాములుగా వ్యవహరిస్తున్నటువంటి వాళ్ళు. ఒక పక్క నీతో పాటు భాగస్వామిగా వ్యవహరిస్తున్నటువంటి నితీష్ కుమార్ నాకు ప్రత్యేక హోదా ఇవ్వండి అంటే మీరు దాని మీద దృష్టి పెట్టకుండా అది ముగిసిన అధ్యాయం లాగానే అది మరిచిపోయినట్టుగా, దాన్ని పక్కన పడేసినట్టుగా, మరుగున పడేసినట్టుగా మీరు వ్యవహరించడం అనేటువంటిది సరైనటువంటివి కాదు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం అది ఇటువంటివి ఎన్ని పెండింగ్లో ఉన్నాయో కూడా చూసి వాటిని కూడా చర్చించి ఒక పరిష్కారం కనుక్కునేటువంటి దిశగా ఆలోచన చేస్తే బాగుంటుందనేటువంటిది మా సలహా. కాబట్టి తెలంగాణ ప్రభుత్వం అంగీకరించినటువంటివి కొన్ని ఉన్నాయి, అంగీకరించినటువంటి వాటిని కూడా ఈరోజు కొన్ని అంశాలు వారి పరిష్కారానికి నోచుకోలేదు. అంగీకరించినటువంటి అంశాలు పెండింగ్లో ఉన్నాయి. షెడ్యూల్ తొమ్మిది పదికి సంబంధించినటువంటి కానీ ఇటువంటి ఆస్తులు చాలా వరకు పెండింగ్లో ఉన్నాయి. వీటికి సంబంధించి ఇప్పటికే సీనియర్ అధికారిగా ఉన్నటువంటి షీలాబైడి గారి నేతృత్వంలో కమిటీని ఏర్పాటు చేశారు. అనేక దఫాలుగా ఈ పది సంవత్సరాలుగా చర్చలు జరిగాయి. కొన్ని సిఫార్సులు తెలంగాణ ప్రభుత్వం అంగీకరించినా నోచుకోలేదు, కొన్ని అంగీకరించకపోయినప్పుడు కూడా పెండింగ్లో ఉన్నటువంటి వాటి మీద కూడా దృష్టి పెడితే మళ్ళా ఈరోజు నువ్వు రెండు కమిటీలు ఏర్పాటు చేయడం. కేంద్ర ప్రభుత్వం సమస్యల పరిష్కారానికి షీలాబేడి కమిటీని ఇప్పటికే ఏర్పాటు చేస్తే దానికి అదనంగా ఈయన రెండు కమిటీలు, ఒక కమిటీ ఏమో అధికారులు, ఒక కమిటీ ఏమో మంత్రులు, వీళ్ళిద్దరు వాళ్ళు కాకపోతే మూడో కమిటీ ముఖ్యమంత్రుల కమిటీ. ఒక కమిటీ చేయలేనటువంటి పనికి మూడు కమిటీలు వేసి కాలయాపన చేయడం ఇది సరైనటువంటి పద్ధతి కాదు. ఎందుకంటే తిరుపతిలో జరిగినటువంటి దక్షిణాది రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశంలో జగన్మోహన్ రెడ్డి గారు గట్టిగా ఆ రోజు హోంమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. హోంమంత్రి గారి ముందే జగన్మోహన్ రెడ్డి గారు గట్టిగా మాట్లాడి ఆ రోజు హోంమంత్రి గారు కూడా ఒక నిర్దిష్టమైనటువంటి హామీ ఇచ్చాడు. కాల పరిమితి లోపల ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించేటువంటి దిశగా మేము చర్యలు తీసుకుంటామని చెప్పి చెప్పి కూడా ఆ రోజు హామీ ఇవ్వడం జరిగింది. కేంద్ర హోంశాఖ ఆధ్వర్యంలో రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ప్రధాన కార్యదర్శులు కానీ అధికారులు కానీ ఈరోజు వీటి మీద సమస్యల మీద చర్చలకు సంబంధించినటువంటి ఆ ప్రక్రియ వేగం అందుకున్నటువంటి సందర్భంలో నువ్వు మరో కమిటీలను ఏర్పాటు చేసి ఆ కమిటీల ద్వారా కాలయాపన తప్ప ఉపయోగం లేదనేటువంటి విషయాన్ని మీరు అర్థం చేసుకోండి. కాబట్టి ఈరోజు మీరు ఆలోచన చేయాల్సింది, మీరు వేసేటువంటి ఏ కమిటీలకి చట్టబద్ధత ఉండదు, ఏ కమిటీలు పరిష్కారానికి నోచుకో. ఎందుకంటే ఇది కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉండేటువంటి అంశం, వాళ్ళ ప్రమేయంతో ఏర్పాటు చేయాల్సినటువంటి అంశం. విభజన చట్టం చేసింది పార్లమెంటు కాబట్టి ఆ పార్లమెంటు దాన్ని అమలు చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. కాబట్టి పార్లమెంటు పరిధిలో కేంద్ర ప్రభుత్వం మీరు ఏమీ ప్రమేయం లేకుండా మీరు వేసేటువంటి కమిటీలు అనేక రకాలైనటువంటి ప్రశ్నలు తలెత్తుతుంది. దీంతో పాటు ఈరోజు ఏడు వేల కోట్ల రూపాయల విద్యుత్ బకాయిలకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు అనేక దఫాలు ఢిల్లీకి వెళ్లి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి దాదాపుగా ఏడు వేల కోట్లకు సంబంధించినటువంటి ఆ ఆదేశాలు తీసుకురావడం జరిగింది. ఇదిగో ఇవి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి తెలంగాణ రాష్ట్రం నుంచి మనకు రావాల్సినటువంటి ఏడు వేల కోట్ల రూపాయల బకాయిలు మాకు ఇవ్వండి అని చెప్పి చెప్పి ఆదేశాలు తీసుకురావడం జరిగింది. చంద్రబాబు జన్మలో ఏదైనా ఒక్క సమస్య